తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Breaking చూస్తున్నాం. అన్నమయ్య జిల్లాలో విషాదం నెలకొంది. ప్రియురాలు మాట్లాడలేదని ప్రియుడు బలవన్మరణం. గత కొంతకాలంగా ఫోన్ చేయకపోవడంతో మనస్తాపం చెంది బలవన్మరణం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. రాజంపేట మండలం మున్నూరులో ఈ ఘటన జరిగింది. నేడు అత్యంత ముఖ్యమైనటువంటి సమస్య యువత బలవన్మరణాలు. చిన్న చిన్న విషయాలకే చనిపోతున్నారు. వయసుతో సంబంధం లేకుండా క్షణికావేశంలో అనాలోచిత నిర్ణయాల వైపు అడుగులు వేస్తున్నారు. ముఖ్యంగా యువత జీవితంలో ఎదురవుతున్నటువంటి ఒత్తిడి, కష్టాలు అధిగమించలేక ఈ విధంగా చేస్తున్నారు. పరీక్షల్లో మార్కులు తక్కువ వచ్చాయని ఒకళ్ళు, ఇంట్లో తిట్టారని ఇంకొకడు, ప్రేమించిన వారు కాదన్నారని, ఇలా చిన్న చిన్న సిల్లీ రీజన్స్తో అందమైన జీవితాన్ని అర్ధాంతరంగా ముగిస్తున్నారు. దానికి రాజంపేటలో ఓ యువకుడు బలవన్మరణానికి పాల్పడ్డాడు. అతడు చనిపోవడానికి కారణం ఏంటో తెలుసా? ప్రియురాలు ఫోన్ ఎత్తకపోవడం అంట. అవును, ఇదే రీజన్. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం వెంకటపల్లి తాండాకు చెందిన జైపాల్ నాయక్ ఒక ఎలక్ట్రీషియన్. వయసు 19 ఏళ్లు మాత్రమే. వృత్తిరీత్యా గత కొంతకాలంగా రాజంపేట మండలం మున్నూరులో ఉన్నాడు. ఈ క్రమంలోనే అతడికి వజ్రకరూరు మండలానికి చెందిన యువతితో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. గత కొంతకాలంగా ఇద్దరు ప్రేమలో ఉన్నారు. అయితే ఇటీవల ప్రేమించిన ఆ యువతి మాట్లాడకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యాడట. ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా రిజెక్ట్ చేస్తుందట. ఫోన్ చేస్తుంటే కట్ చేస్తుంది, ఫోన్ చేస్తుంటే కట్ చేస్తుంది. దీన్ని తట్టుకోలేకపోయాడంట. తాను లేని జీవితం ఇక నాకు ఎందుకు అంటూ బలవంతంగా తనువు చాలించాడు. కన్నవారికి కడుపు కోతను మిగిల్చాడు. తల్లిదండ్రుల స్వప్నాలు పిల్లలు, మరి వాళ్ళ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు, కంటికి రెప్పలా పెంచి పెద్ద చేస్తారు కదా. కానీ యుక్త వయసులో వీళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కన్న పేగు కన్నీరు పెట్టిస్తోంది. ఎంతటి పెద్ద సమస్యకైనా పరిష్కారం ఉంటుంది, కానీ చావు ఒక్కటే మార్గం కాదని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఈ రోజు ఉండే కష్టం రేపటి రోజుకు అసలు ఉండదు. ఆలోచించి జీవితంలో అడుగేయాల్సిన అవసరం ఉంది కదా. అంతేకాని ఇలాంటి చిన్న చిన్న సమస్యలకు ప్రాణాలు తీసుకోవటం ఎంతవరకు కరెక్టు? ప్రస్తుతం దీని మీద చర్చ తీవ్రంగా జరుగుతోంది. ఎందుకంటే మొన్న మనం చూసాం, హాస్టల్లో నేను ఉండలేనంటూ సూసైడ్ చేసుకున్న పరిస్థితి ఉంది. కుటుంబ సభ్యులతో నేను ఉంటాను, నేను హాస్టల్లో ఉండలేను, మీ దగ్గరికి వచ్చేస్తాను ఒకళ్ళు. ఈ విధంగా చిన్న చిన్న విషయాలకి సిల్లీ రీజన్స్. ఇక్కడ నేను ఇప్పుడు ఈ వార్త చదివింది, అతను బలవన్మరణం చేసుకుని చచ్చిపోయాడు. కారణం ఏంటి? లవర్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంట. ఎంత సిల్లీ రీజన్ చూడండి. ఫోన్ లిఫ్ట్ చేయకపోతే, తన్ను పట్టించుకోకపోతే చచ్చిపోతారా, సూసైడ్ చేసుకుంటారా? నన్ను అడిగితే ఒళ్ళు కొవ్వెక్కి మదమెక్కి ఇలాంటి డెసిషన్ తీసుకుంటున్నారండి. సరే, అతను చనిపోయాడు కదా అని చెప్పి మనం సాఫ్ట్ కార్నర్ చూపించాల్సిన అవసరం లేదు. అసలు ప్రపంచంలో అమ్మాయిలే లేనట్టుగా ఆమె ఫోన్ కట్ చేస్తుందంటే ఇటు సూసైడ్ చేసుకున్నాడు.
అసలు యువత ఆలోచనలు చూడండి ఎంత దారుణంగా ఉన్నాయో. చాలా అంటే చాలా దారుణమైనటువంటి విషయాలండి ఇవి. అంటే పిల్లలు ఏ విధంగా బిహేవ్ చేయాలి, వాళ్ళ మెంటాలిటీ ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా తల్లిదండ్రులు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, పరిగణలోకి తీసుకోవాలి. వాళ్ళు పెడదారిని పడతా ఉన్నారా, వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, ఫోన్ లిఫ్ట్ చేయలేదని చచ్చిపోతారండి, ఎంత దారుణమైనటువంటి విషయం. వాళ్ళ మైండ్ స్థాయి చూడండి ఎట్లా ఉందో. వాళ్ళు తల్లిదండ్రులు కొన్ని సంవత్సరాల పాటు నవమాసాలు మోసి కని పెంచి వాళ్ళని పెద్ద చేసి తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు వాళ్ళ మీద. ప్రయోజకుడు అవుతాడు, ఏదో ఒకటి అతను తన చదువుకు తగ్గటువంటి ఉద్యోగం సంపాదిస్తాడు, తల్లిదండ్రులను బాగా చూసుకుంటాడు, ఒక మంచి పిల్లనిచ్చి పెళ్లి చేద్దాం, వాళ్ళ లైఫ్ బాగుంటుంది, ఎన్నో ఆశలు ఉంటాయి కదా తల్లిదండ్రులకి. ఆ ఆశలన్నింటినీ కూడా అడియాసలు చేసేసి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేసేసి ఇలాంటి దారుణాలు చేస్తూ ఉంటారు. నిజంగా నన్ను అడిగితే వాళ్ళకి మదమెక్కి ఒళ్ళు కొవ్వెక్కి ఈ విధంగా ఉన్నటువంటి బలవన్మరణాలకు పాల్పడతా ఉన్నారు. చిన్న చిన్న సిల్లీ రీజన్స్ అండి, చిన్న చిన్న విషయాలకు చచ్చిపోతారా? వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఆవేదనతో ఉండుంటారు, ఎంత కడుపు కోత ఈ విధంగా చనిపోవటం అనేది. ఇది చాలా సమస్య. దేశవ్యాప్తంగా ఇలాంటి సమస్య జరుగుతూనే ఉందండి. చిన్న చిన్న విషయాలకి ఈ విధంగా వాళ్ళు చనిపోవటం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. క్షణికావేశంలో ఇలాంటి అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా యువత అసలు పెడదారని పడుతున్నారు ఈ స్మార్ట్ ఫోన్ దాంట్లో పడిపోయి. ఉదయం లేస్తే సాయంత్రం పడుకునే వరకు ఫోన్లు, రీల్స్ చూడటాలు, షార్ట్లు చూడటాలు, మొత్తం ఇదే జీవితం అయిపోయింది. మనం మన జీవితం ఏంటి, మన లైఫ్ ఏంటి, మనం ఏదైనా ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్ విధంగా సాకారం చేసుకునే విధంగా ఒక టార్గెట్ పెట్టుకొని జీవితంలో మనం ఎదగాలి, మనం పని చేయాలి, ఆ తర్వాత అన్నీ వస్తాయి మనకి. ఇలాంటి ఆలోచన ధోరణి ప్రస్తుత యువతలో లేదు. చిన్న చిన్న విషయాలకు సిల్లీ రీజన్స్కు చచ్చిపోతున్నారు. నిజంగా ఈ మధ్యకాలంలో నేను వార్తలు చదువుతూ ఉంటా రోజు, దేశవ్యాప్తంగా ఇలాంటి ఘటనలు, యువత ఆలోచన విధానం మారుతుంది. ముందుగా స్కూల్ స్టేజ్లో నుంచేనండి. స్కూల్ స్టేజ్లో టీచర్స్ కావచ్చు, ఇంట్లో ఉన్న పేరెంట్స్ కావచ్చు, మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేది నిరంతరం పసిగడుతూ ఉండాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫోన్లో ఏం చూస్తున్నారు, వాళ్ళకు ఒక కంట కనిపెడుతూ ఉండాలి. లేకపోతే ఇలాంటి దారుణాలు జరుగుతాయి.